హాయ్ ఫ్రెండ్స్, సీజన్ మారుతున్న ఈ టైంలో ఇమ్యూనిటీని బాగా పెంచి ఈ సీజన్లో మాత్రమే దొరికే పుల్లటికాయలతో recipe చేద్దాం. దానికోసం ప్యాన్ పెట్టుకుని మనకు కావాల్సిన కందిపప్పుని తీసుకుని దాన్ని దోరగా మంచి అరోమా బయటకు వచ్చేంత వరకు ఈ విధంగా గోల్డెన్ కలర్లో చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పప్పుని కుక్కర్ గిన్నెలో వేసుకుని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని ఆ వాష్ చేసుకున్న పప్పులో కావలసినంత వాటర్ పోసుకుని కొన్ని ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, అలాగే పుల్లటి వాక్కాయలు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకుని కుక్కర్ పైన మూత పెట్టుకుని సిమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఈ వాక్కాయల్లో ఇమ్యూనిటీ పవర్ చాలా ఎక్కువ ఉంటుందండి. ఈ టైంలో సిక్ అవుతున్న పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇమ్యూనిటీ ఇమ్యూనిటీని బాగా పెంచే ఈ పుల్లటి కాయలు తినడం వల్ల సిక్ అవ్వకుండా ఉంటారు. ఈ విధంగా ఆవిరంతా పోయిన తర్వాత పప్పు రుబ్బుతో మెత్తగా రుబ్బుకుని దాంట్లో కావాల్సినంత సాల్ట్ వేసుకుని మన టేస్ట్కి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోవాలి. దాన్ని తాలింపు వేయటం కోసం ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని చితక్కొట్టుకున్న కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వాటిని కొద్దిగా ఫ్రై చేసుకొని అలాగే అందులో కొద్దిగా ఎండుమిర్చి ముక్కలు వేసుకుని వాటిని కూడా కొంచెంగా వేగనివ్వాలి. దాంట్లో కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు, దాంతోపాటు కొద్దిగా కరివేపాకు కూడా తుంచుకుని వేసుకుని ఈ తాలింపు అంతటిని బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తాలింపులో ముందుగా రుబ్బి పక్కన పెట్టుకున్న పప్పు వాక్కాయ మిశ్రమాన్ని కూడా దాంట్లో యాడ్ చేసుకోవాలి. పుల్ల పుల్లగా టేస్టీగా ఉండే పప్పు వాక్కాయ recipe రెడీ అయిపోయింది. ఇది హెల్త్కి చాలా చాలా ఈ సీజన్లో చాలా మంచిదండి.